భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం వస్తే 13 లక్షల మంది ఉన్న భారత సైన్యం తమను ఏం చేయలేదు అన్న మునీర్ వ్యాఖ్యల తర్వాత నెట్టింట ఈ ప్రశ్నే ట్రెండ్ అవుతోంది. పాక్ ఆర్మీ చీఫ్ ఏ ధైర్యంతో ఇండియాను సవాల్ చేశారన్న చర్చ జరుగుతోంది. నిజమేంటంటే సైనిక బలంలో పాక్కు భారత్తో పోలికే లేదు. ఇప్పటివరకు జరిగిన అన్ని యుద్ధాల్లో ఆ దేశం చావు దెబ్బలు తిన్నది కూడా. అయితే ఒక విషయంలో మాత్రం తనను తాను భారత్తో సమానంగా చూస్తుంది. ఆ ధైర్యంతోనే పాక్ ఆర్మీ చీఫ్ రెచ్చిపోతున్నాడు కూడా. ఇంతకు ఇప్పటికిప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం వస్తే ఎవరిది పైచేయి అవుతుంది? భారత్ పాకిస్తాన్ మధ్య కామన్గా ఉన్న పవర్ ఏంటి? Watch this.
India Pakistan సైనిక సత్తాలో ఎవరి బలం ఎంత? యుద్ధమంటూ ఎదురైతే ఎవరిది పైచేయి అవుతుంది? ఇండియా పాకిస్తాన్ మధ్య కామన్గా ఉన్న పవర్ ఏంటి? 1947లో తొలిసారి కశ్మీర్ కోసం యుద్ధం, 1965లో మరోసారి అదే కశ్మీర్ కేరఫ్గా వార్, 1971లో బంగ్లాదేశ్కు విముక్తి కలిగించే క్రమంలో పోరు, చివరిసారిగా 1999లో కార్గిల్ వార్. ఇప్పటి వరకు భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధాలే ఇవి. కానీ వీటిలో ఒకటంటే ఒక్క యుద్ధంలోనూ పాకిస్తాన్ గెలవలేదు, భవిష్యత్తులో గెలవదు కూడా. అయినప్పటికీ ఆ దేశ ఆర్మీలో మార్పు రావడం లేదు. పదే పదే సరిహద్దుల్లో కాల్పుల ఉల్లంఘనలకు పాల్పడుతూ ఇండియన్ ఆర్మీని రెచ్చగొడుతోంది. ఇప్పుడు ఏకంగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీరే 13 లక్షల మంది ఉన్న ఇండియన్ ఆర్మీ తమను టచ్ చేయలేదంటూ హద్దులే మీరాడు.
If this great Pakistani nation and the Pakistani armed forces, if 1.3 million Indian army with all their wherewithal, if they cannot intimidate us and they cannot coerce us, these terrorists can subdue the armed forces of Pakistan.
ఇవి ఇండియన్ ఆర్మీపై అసీం మునీర్ కవ్వింపు వ్యాఖ్యలు. 1947 యుద్ధం నుంచి 1999 కార్గిల్ వారు వరకు జరిగింది మర్చిపోయినట్టున్నాడు. దీంతో 13 లక్షల మంది భారత సైన్యం తమను టచ్ చేయలేదంటూ రెచ్చిపోయాడు. మునీర్ ధైర్యమేంటో చాలామందికి అర్థం కాలేదు. ఏ ధైర్యంతో భారత్తో సై అంటున్నాడని ఆశ్చర్యపోతున్నారు. ఈ క్రమంలోనే భారత్ పాకిస్తాన్ మధ్య సైనిక సత్తా చర్చనీయాంశమైంది. గ్లోబల్ ఫైర్ పవర్ 2025 నివేదిక ప్రకారం ఇండియా ప్రపంచంలోనే నాలుగో అత్యంత బలమైన సైనిక శక్తి ఉన్న దేశం. అదే సమయంలో పాకిస్తాన్ 2024లో 9వ స్థానంలో ఉంది. ఇప్పుడు 12కి పడిపోయింది. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ ఏటా దేశాల యుద్ధ సామర్థ్యాలను అంచనా వేస్తుంది. ఈ సూచికలో రక్షణ బడ్జెట్, సైనిక వనరులు, కొనుగోలు శక్తి, వ్యూహాత్మక స్థితి వంటి 60 కంటే ఎక్కువ అంశాలను పరిగణనలోకి తీసుకుని సైనిక శక్తిని గణిస్తుంది. భారత్ యాక్టివ్ మిలిటరీ స్ట్రెంత్ సుమారు 14 లక్షలు. పాకిస్తాన్కు వచ్చేసరికి ఇందులో సగభాగం కూడా ఉండదు. పాక్ యాక్టివ్ మిలిటరీ 6,50,000 మాత్రమే. అంతేకాకుండా భారత రిజర్వ్ ఆర్మీ, పారామిలిటరీ దళాల బలం అధికం.
మరోవైపు 2023-24 కేంద్ర బడ్జెట్లో భారత్ తన రక్షణ ఏర్పాట్ల కోసం సుమారు 73.8 బిలియన్ డాలర్లు కేటాయించింది. పాకిస్తాన్ రక్షణ బడ్జెట్ కేవలం 6.34 బిలియన్ డాలర్లు మాత్రమే. అంటే భారత సైనిక బడ్జెట్ పాకిస్తాన్ కంటే దాదాపు 10 రెట్లు ఎక్కువ. దీని ద్వారా భారత్ అధునాతన ఆయుధాలు, సైనిక సాంకేతికత, భద్రతా మౌలిక సదుపాయాలపై భారీగా పెట్టుబడి పెడుతుంది. ఇక నింగి, నేల, నీటిపై ఎవరి సత్తా ఎంత అన్న ప్రశ్నకే వస్తే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దగ్గర మొత్తం 2296 విమానాలున్నాయి. ఇది ప్రపంచ స్థాయిలో వైమానిక శక్తిలో 4వ స్థానం. పాకిస్తాన్కు 1434 విమానాలున్నాయి. భారత వైమానిక దళంలో 606 ఫైటర్ విమానాలు 31 స్క్వాడ్రన్లు ఉన్నాయి. ఇందులో Su-30 MKI, Rafale, Tejas వంటి ఆధునిక విమానాలు ఉన్నాయి. పాకిస్తాన్ కేవలం 387 ఫైటర్ విమానాలను మాత్రమే కలిగి ఉంది. వీటిలో ఎక్కువ భాగం పాత అమెరికన్, చైనీస్ సాంకేతికతతో ఉన్నాయి. అవి ఎంతవరకు పనిచేస్తాయో కూడా తెలీదు. ఇక భూతల యుద్ధంలో కీలకంగా వ్యవహరించే ట్యాంకులు భారత్ దగ్గర 4614 ఉన్నాయి. పాకిస్తాన్ దగ్గర ఆ సంఖ్య 3742. బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు భారత్ దగ్గర 1.51 లక్షలుంటే పాక్ దగ్గర 50,000 ఉన్నాయి. అయితే భారత్ కంటే పాకిస్తాన్ దగ్గర ఎక్కువ ఆటోమేటిక్ గన్స్ ఉన్నట్టు గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ నిర్ధారించింది. నౌకాదళ లెక్కలు చూస్తే భారత్కు మొత్తం 294 నేవల్ బేసులుంటే పాకిస్తాన్కు 114 ఉన్నాయి. ఇండియన్ నేవీ దగ్గర ఐఎన్ఎస్ విక్రాంత్, విక్రమాదిత్య రూపంలో 2 విమానవాహక నౌకలు ఉన్నాయి. పాకిస్తాన్ దగ్గర ఒక్కటి కూడా లేదు. ఈ కారణంగా ఇండియన్ నేవీని బ్లూ వాటర్ నౌకాదళం వర్గంలో ఉంచుతారు. ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు లేక పాకిస్తాన్ నౌకాదళాన్ని గ్రీన్ వాటర్ నౌకాదళం అంటారు. ఇలా ఏ విభాగంలో చూసుకున్నా సరే పాకిస్తాన్ కంటే భారత్ మెరుగైన స్థితిలో ఉంది. పైగా తన జీవితంలో ఒక్కసారి కూడా భారత్తో యుద్ధంలో పైచేయి సాధించింది లేదు. మరి ఏ ధైర్యంతో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఇండియన్ ఆర్మీని కవ్విస్తున్నారు? అణ్వాయుధాలు. ఇండియన్ ఆర్మీపై అసీం మునీర్ కన్నింగ్ వ్యాఖ్యల వెనుక వీటి ధైర్యమే ఉందనుకోవచ్చు. ప్రపంచంలో ఎవరి దగ్గర ఎన్ని అణ్వస్త్రాలు ఉన్నాయన్న దానిపై గత ఏడాది Stockholm International Peace Research Institute నివేదిక విడుదల చేసింది. అందులో 2024 జనవరి నాటికి భారత్ వద్ద 172 అణ్వాయుధాలుండగా పాక్ వద్ద 170 అణ్వాయుధాలు ఉన్నట్టు వెల్లడించింది. కేవలం ఈ ఒక్క విషయంలోనే తనను తాను భారత్తో సమానంగా ఊహించుకుంటుంది. గతంలోనూ తమ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయని భారత్ను భయపెట్టే ప్రయత్నం చేసినప్పుడు మోడీ తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. మీ దగ్గర అణ్వాయుధాలుంటే మా దగ్గర ఉన్నవి లక్ష్మీ బాంబులా అని సెటైర్లేశారు. మొత్తంగా భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధమంటూ వస్తే గతంలో జరిగినట్టే పాకిస్తాన్ మళ్లీ తోకముడిచి తుర్రుమనాల్సిందే తప్ప కనీసం ఫైట్ ఇచ్చే సీన్ కూడా ఉండదు.